అలా కనపడదులే అమ్మ. కనిపిస్తుందా? దీని నుండే బయటికి రావాలా? ఏది బాబు రమ్మ ఒకసారి లోపల నుండి
వెళ్ళురా.
వీడియో తీద్దాం.
అమ్మ వచ్చేయండి, వచ్చే. జై Bhima. రావాలా? లొకేషన్ ఇది పోతుంది కదా, మెయిన్ మేఘాలు ఉన్నాయి, కమ్ముకుంది మరి ఇక్కడ కనిపించదు. బావా, బావా, ఈ వీడియోకి పోవాలి. 2 నిమిషాలు ఇక్కడే. తమ్ముడు రమ్మన్నారు.
సరిపోతుంది మొత్తం.
మంచి వ్యూ తీయా, రెండు మూడు చాలా ఎక్కువ తీ.
చిన్న ఎక్కడికి? అమ్మ రాలేదు. మా అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? లెక్కి.
ఓం నమస్తే. ఇక్కడ దూరం వచ్చిన పట్టుకుని వనంతో వెళ్ళడం కష్టం.
ఆ లేట్ రావడానికి మనం రాలేం కదా.
ఎవరు 5 సంవత్సరాలు పిల్లలు పాప ఎవరు రాలేరు.
ఏదన్నా ఒకసారి.
ఏడు వచ్చాడు అంతే ఈజీయా?
ఈజీ కాదు, ఈజీ కాదు. మనలాంటి ట్రై చేయకూడదు.
మధ్యలో ఉండిపో సరిపోద్ది.
అట్లా వెళ్ళి వచ్చి ఇట్లా వెళ్ళి రావాలి. చూడు అతను వస్తాడు చూడు.
ఏ రాలేమంట. చూడండి, రెడీ స్టార్ట్ గో. ఎలాగెళ్ళిపోవచ్చు, అలాగే రాలు.
అమ్మా
అది
చూడు, అలా కాదు. అమ్మ, కొద్దిగా లేగమ్మా. చూడు ఎలాగవ్వాలి.
నేను రాలేకపోతున్నాను.
కూర్చుని పో. ఏం చేయకు.
నేను ప్రయత్నిస్తాను.
ఓకే.
ఎందుకంటే 4 సంవత్సరాలు అయింది నేను రాలేదు, నాకు భయమే.
ఇంకేటి వస్తారు?
రాలే రాలే రాలే.
బా నేనే వెళ్ళలేకపోతాను.
ఇప్పుడు ఒకసారి వెళ్తే
పూర్తి ప్లేస్ లేదు.
వెళ్ళండి ఇంకేంటి.
యాక్చువల్ గా ఇవి డ్రిఫ్ట్ అయిపోయాయి చూడ, పగులు.
పొగలు వచ్చి దగ్గరికి అయిపోయినాయి. ఇక్కడ ఉన్న సైజు అక్కడ లేదు.
ఇది కొద్ది దగ్గర అయిపోయింది, కొద్ది దూరం ఉన్నావు.
పగుళ్ళు ఇచ్చింది కదా.
దగ్గర అయిపోయి అదే.
ఇలాగైతే వెళ్ళిపోతున్నాను. అలాగే పూర్తిగా ఒక కాలు అడ్డు పెడితే నేను వెళ్ళలేకపోతున్నాను. ఇలాగైతే వెళ్ళిపోతున్నాను. మరి అక్కడ పూర్తిగా ఒక మనిషి దించాలంటే
అంతే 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 అంతే.
ఇలాగే వచ్చింది.
కాలు పెట్టు.
కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు అటు మాత్రం ఎక్కడికి, ఇక్కడ ఒక కాలు పెట్టు.
నువ్వు పెడితే నేను లాగేస్తాను ఇటు. అయిపోయింది సగం వచ్చేసావు రామ్మా. భయం ఏంటి రామ్మా, ఏటి పట్టమ్మా సరదా మరి వచ్చేస్తాను.
పట్టురా ప్రవీణ్.
వచ్చినామా సరదా.
పట్టమ్మా.
లాగాలమ్మా మనిషికి. ఏం పర్లేదమ్మా.
పట్టు, వాళ్ళు పట్టు.
అమ్మ పట్టుకా పట్టుకా. పర్లేదా? అంతే అమ్మ, జై శ్రీరామ్. అంతేనమ్మా. ఏంటంది వచ్చావా లేదా?
చేస్తారు.
బయట వరకు వచ్చాను కానీ కాలు బయటికి రాదు.
చెయ్యి పట్టి అది లాగాలి ఇట్లండి ఎవరో ఒకరు. పర్లేదమ్మా, నువ్వు అటు తిరుగు.
నేను వచ్చాను పూర్తిగా ఉన్నా.
తల అటు పెట్టుకుంటే బాగుండు. పని మీకు కనిపించదు కానీ ఇది కనిపించదు అయితే.
తల వెనక్కి పెట్టు.
ఓకే, అలా రండి. పర్లేదు, ఇటు తిరిగిపోయింది పూర్తిగా, ఇటు తిరిగిపోయింది.
అలాగే తిరిగిపోవాలి, అటు తిరిగిపోవాలి.
నాకు చెయ్యమ్మా, చెయ్యి, నన్ను లాగుతాను, ఏం భయం లేదు అమ్మ. ఒక్క నిమిషం, ఇవే టెన్షన్ పడకు.
అది రాలేదు.
వచ్చేస్తారు. ఈమె కంటే వాళ్ళ నీవు వచ్చేస్తావమ్మా. రా, వచ్చేస్తావు.
రాగలవే?
రాలేవా?
రాలేదు.
ఇంత దూరం క్వాలిటీ తిరగ వస్తావు, కొంచెం దగ్గర క్వాలిటీకో. వచ్చే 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 పడదు, వచ్చింది. మెల్లిగా జరుక్కోని రా అమ్మ.
మధ్యలోనా?
ఇది మధ్యలో
చక్కగా వచ్చేస్తావమ్మా, చక్కగా వచ్చేస్తావు.
నేను ఈ చివరి వరకు వచ్చాను కానీ నాకు దిగడానికి అవకాశం లేదు.
రా. భయం లేదురా. సరేనా, వచ్చేసావు.
కొంచెం కొంచెం వెనకాల మూవింగ్ కావాలా, రైట్ కి లెఫ్ట్ కి రైట్ కి.
కొంచెం కొంచెం ఎలాగ. ఏం భయపడకు, నువ్వు టెన్షన్ పడిపోతావు.
టెన్షన్ పడకూడదు.
రామ్మా, అమ్మలాడదా నీకు కాల్ దగ్గర పెట్టుకోమన్నాను, అర్థమైందా? పర్లేదు, కొంచెం పర్లేదు, ఏం పర్లేదు, నువ్వు రా, నేను లాగేస్తా నీకు. నువ్వు రా.
మరి వచ్చాను.
ఎత్తు కాలు, ఈ కాలు పైకి.
ఇందాక ఇలాగే ఉండిపోయాను అటుకి ఇటుకి.
ఏం పర్లేదు.
అంటే
సరదా, ఎంతో మంది వచ్చేస్తారు.
కాలు ఎత్తు పర్లేదు.
ఎత్తాం పర్లేదు, ఏటి పర్లేదు, వచ్చేస్తాం, ఉండవు, గ్యారంటీ వచ్చేస్తాం. నీ అర్థం రాకపోతే మరి ఇంకేలా?
స్లిమ్ నువ్వు రాకపోతే.
రాలేవా? వచ్చావు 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 అంతే.
బా, గ్రేట్ గ్రేట్.
సరే, నువ్వు వెళ్ళమ్మా, వచ్చేస్తావు వచ్చేస్తావు. అందరూ అలాగే లాగుతారు అప్పుడు వచ్చి.
ఇక్కడ
నువ్వు వస్తావా అమ్మా? వెళ్ళ.